ఇట్లరా సమూయేలు వచ్చాడు, నాతాను నాతాను వచ్చాడు. చెప్పండి, మావాడు నా కుమారుడు పడిపోయాడయా, హెచ్చరించుకో, హెచ్చరించు నా కుమారుణ్ణి. ఇంటాడంటావా? ఇంటే దీవిస్తా, వినకపోతే వదిలేస్తా. వెళ్ళన్నాడు. నాతాను ప్రవక్త బయలుదేరి దేవజనుడైన దావీదు దగ్గరికి వచ్చాడు. ఏ దావీదు, నువ్వు రాజు కదూ? Yeah, I am king of Israel. నేను ఇశ్రాయేలుకి రాజుని. ఏంటి ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నా కానీ నువ్వు బాగాలే, అందుకని వచ్చేది దగ్గరికి. ఏ నేను బాగానే ఉన్నా. నువ్వు బాగలేదు, అందుకని వచ్చాను. ఎందుకు వచ్చావో చెప్పు. నాకు ఒక డౌట్ వచ్చింది, ఆ డౌట్ క్లియర్ చేస్తాను వచ్చా. రాజు కదా, చెప్పు. ఒకడికి నూరు గొర్రెలు ఉన్నాయి, ఒకడికి ఒక గొర్రె ఉంది. నూరు గొర్రెల వాని ఇంటికి బంధువులు వచ్చారు. నూరు గొర్రెలోడు ఏం చేయాలి? వాడికి నూరు గొర్రెల్లో ఒకదాన్ని కోసి భోజనం పెట్టాలి. అవును, అలాగే చేయాలి. కానీ వాడు అలా చేయలేదన్నాడు. ఏం చేశాడు? ఒక్క గొర్రె ఉన్నాడు ఉన్నాడు చూసావా, వాడు గొర్రెను కసాయితనంగా కోసాడు. ఏయ్! ఎవడ్రా వాడు? వాడు మరణమునకు పాత్రుడు అంటున్నాడు. దైవజనుడు భయపడకుండా, రోషము కలిగిన ప్రవక్త భయపడకుండా చెబుతున్నాడు, వాడివి నీవే, వాడివి నీవే. ఇప్పుడు దావీదేమనాలి? నేనా? ఛీ, అటువంటి తప్పు నేను చేయలేదనాలి, ఆ పాపం నేను చేయలేదనాలి.
కానీ దావీదు అంటున్నాడు, ఆ పాపిని నేనేనయ్యా. ఎక్కడో గొర్రెలు కాసుకుని నన్ను, ఎక్కడో అరణ్యములో కుటుంబానికి దూరమై బ్రతుకుతున్న నన్ను గొర్రెలు కాసుకుని నన్ను తీసుకొచ్చి రాజును చేశాడు. నేనే దేవుని మాటకు వ్యతిరేకంగా వెళ్ళానని ఒప్పుకున్నాడు, లోబడ్డాడు. తిరిగి మరలా రాజసింహాసనం ఎక్కించాడు.
దావీదు ఎండిపోయిన అనుభవం నుంచి మరల చిగురించే అనుభవంలోకి వచ్చాడు. ఒకప్పుడు నా గిన్నె నిండి పొంగి పొర్లుతున్నదని చెప్పిన దావీదు తన కీర్తన గ్రంథంలో మరో చోట అంటాడు,
నా సారము ఎండిపోయినది అంటాడు. ఎందుకు ఎండిపోయిందో తెలుసా? దేవుని మాటకు లోబడక,
పాపములో ఉండబట్టి, పాపములో జీవించడాన్ని బట్టి తన బ్రతుకు ఎండిపోయింది.
కానీ దేవుళ్ళలోకి రాని తిరిగి దేవుడు చిగురింప చేశాడు.
దేవుడు ఆశీర్వదించాడు.
ఈ రాత్రి
నువ్వు కూడా ఆయన మాటకు లోబడతావా?
నువ్వు కూడా ఆశీర్వదించబడతావు.